ఎవరు వ్యక్తిగతమైన మాటలు మాట్లాడతారు? క్యారెక్టర్ మీద అసెసినేట్ చేసే పద్ధతులు ఎవరు మాట్లాడతారు? సబ్జెక్ట్ లేనివాడు, ఆన్సర్ లేనివాడు, అవతల నుంచి వచ్చే ప్రశ్నకి సమాధానం లేనివాడు, వాని దగ్గర సబ్జెక్ట్ లేనివాడు, వానికంటే పెద్దగా ఉన్న వాళ్ళని మలినం చేయడం కొరకు ఉపయోగించే బలహీనమైన ఆయుధమే వ్యక్తిగతమైన దాడి, వ్యక్తిగతమైన దూషణలు. మా నోటి నుంచి ఎప్పుడన్నా విన్నరా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్నిసార్లు నా గురించి ఎన్నో బూతులు మాట్లాడినాడు, కేసీఆర్ గురించి మాట్లాడినాడు, కేటీఆర్ గురించి మాట్లాడినాడు. మా వైపు నుంచి ఎవరి నుంచి ఒక్కరోజైనా కోమటిరెడ్డి వ్యక్తిగత జీవితం గురించి మేము ఎప్పుడైనా మాట్లాడినామా? ఎంత అగ్లీ ఉంటుందంటే అది మాట్లాడుకోలేనంత అగ్లీ ఉంటుంది. పర్టికులర్ మా లాంటి వాళ్ళమైతే అసలే మాట్లాడలేము ఆయన వ్యక్తిగత జీవితం గురించి. మాట్లాడతలేను, ఇప్పుడు కూడా మాట్లాడతలేను. నేను మాట్లాడను, ఎందుకంటే మాకు కొన్ని విలువలు ఉన్నాయి. కేసీఆర్ గారు మాకు అవి నేర్పండి. మీరు 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి చూడండి కేసీఆర్ గారి పొలిటికల్ హిస్టరీ, మా అందరి కేసీఆర్ గారి సహచరులేదు. ఏ ఒక్కరం కూడా ఇప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడలేదు ఎవరి మీద మాట్లాడలేదు. అది రేవంత్ రెడ్డి కావచ్చు, అటు కోమటిరెడ్డి కావచ్చు, అది దాంట్లో చాలామంది మంత్రులు కావచ్చు. వాళ్ళు ఇంత మాట్లాడినా, ఇంత దుర్మార్గంగా మా మీద ఇంత బ్రూటల్గా దాడి చేసినా కూడా మేము అవి మాట్లాడతలేము. ఎందుకు మాట్లాడతలేమంటే మాకు సబ్జెక్ట్ ఉంది, ప్రజల పట్ల కొట్లాడడానికి మాకు అనేకమైన అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము సమస్యలు నుంచి వాడు ఏంది సమస్యల నుంచి పక్కదారి పట్టించి మమ్మల్ని వేరే ట్రాక్లకు రాగటానికి తూకిత్తా మైకిత్తా అని చెప్పి దాంట్లో మార్చడం కొరకు అది ఎక్కువ మీడియాకు ఆనందంగా ఉంటుంది కాబట్టి, కొంత ప్రచారం కూడా ఎక్కువ పోతుంది కాబట్టి అట్లాగే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మేము పోం, చస్తే కూడా మేము పోం. మేము అసలే మాట్లాడడం వ్యక్తిగతమైన. మేము ఆనాడు మాట్లాడలేదు, మా గవర్నమెంట్లో ఉండి అంత ఎదురులేని పౌరున్న నాడు మేము మాట్లాడలేదు, మేము ఇవాళ కూడా మాట్లాడతలేము. మీరు ఎంత రెచ్చగొట్టినా మాకు.